వెంకటరమణ అండి. నేను గూడాల ఈవో త్రీకి నలభై నాలుగు గ్రూపులకి నేను ఈవోగా పనిచేస్తున్నాను. కంటిన్యూ జరుగుతుందండి. తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఏపీఎం గారు అయితే మాత్రం నన్ను నానా విధాల, ఎందుకంటే అండి క్యా క్యాస్ట్ ఫీలింగ్ చూపించే నన్ను ప్రతి విషయంలోనే అవమానించారండి. మా వాళ్ళందరూ అడగడం కూడా జరిగిందండి. ఈవోఏలందరూ అదేంటండి అలా ఎందుకు చేశారని అడగడం కూడా జరిగిందండి. అలాగే కొత్త అమ్మాయిని వేసుకుని గ్రామంలో తీర్మానం లేదు, ఏమీ లేదండి. ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి నా పేర్లే ఉన్నాయి. ఆ అమ్మాయిని నా పేరు మీద ఆ అమ్మాయిని అది చేయండి ఇది చేయండి అని బ్యాగ కట్ట తీసుకెళ్ళిపోవడం జరుగుతుందండి. నేను అడిగితే నువ్వు ఎవరో దిక్కున్నాక చెప్పుకోమని చెప్పడం కూడా జరిగింది సార్. అధికారులు అయితే మేమైతే తీయలేదమ్మా మిమ్మల్ని, మేమైతే తీయలేదు, మీకు కంటిన్యూగా నువ్వు చేసుకో అని చెప్తున్నారు. కానీ ఏపీఎంఏ నాకు ఇలా చేస్తున్నారండి. ఏపీఎం గారే రానివ్వకుండానే ఎలాగైనా సరే ఆ పోస్టు అమ్మేసుకోవడానికి తోస్తారండి. గ్రూప్ నుంచి నన్ను రిమూవ్ చేసిస్తారండి. ఆంధ్ర బ్యాంకు గ్రూప్ నుంచి రిమూవ్ చేస్తారండి. వెళ్ళిపో బ్యాంక్ మేనేజర్ గారు చెప్పారు, ఆమెను తీసేస్తాను, నేను రానకండి అని. తర్వాత అలాగే అండి మొత్తం డిఆర్డి నుంచి వచ్చి ఉంటాయి కదండి మెసేజ్, మాకేం చేయాలి వర్క్ అనేది, అది కూడా ఏం చేస్తారంటే రిమూవ్ చేస్తారండి. నన్ను ఎందుకు రిమూవ్ చేస్తారని నేను మీటింగ్కి వెళ్తుంటే మీటింగ్కి రావద్దు అన్నారు. అలాగే నేను ఏం చేస్తానంటే కేసు కూడా పెట్టడం కూడా జరిగిందండి. ఆయన మీద నేను హైకోర్టు కూడా కేసు పెట్టడం కూడా జరిగిందండి. నాకు న్యాయం జరిగే వరకు కూడా నేనైతే ఆగనండి, ఎంతవరకైనా వెళ్తానండి. ఇది.
అల్లవరం మండలం గూడాల వివో త్రీ గోసంగి వెంకటరమణ అనే ఆమె ఈ ఈవిడ ఆమె పది సంవత్సరాలుగా యానిమేటర్గా విధులు నిర్వహిస్తూ ఉంది. అలాగే నలభై నాలుగు సంఘాలు పొదుపు సంఘాలు చేసి వాళ్ళందరికీ కూడా కొంకాపల్లి అమలాపురం బ్రాంచ్ కొంకాపల్లి యూనియన్ బ్యాంకులో రుణాలు కూడా ఇప్పిస్తూ ఉంది. మళ్ళీ పొదుపు కట్టిస్తూ పొదుపు సంఘాలని నడిపిస్తూ ఉంది. అయితే ఇటీవల గత కొంతకాలం నుంచి కూడా అల్లవరం ఏపీఎం షేక్ సయ్యద్ అని అతను ఈవిడ్ని అతనికి లొంగి పనిచేయాలని ఇంకా నానా రకాలుగా లైంగికంగా కూడా వేధించడం జరిగింది గతంలో కూడా. ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూడా తెలుసు, డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూడా తెలుసు. గతంలో కూడా ఈ ఇష్యూని పరిష్కరించడం జరిగింది. మళ్ళీ ఈమె పనిచేసి మళ్ళీ యథావిధిగా విధుల్లో ఉంది. అయితే ఇటీవల ఒక ఆరు నెలలు బాగానే ఉండి ఏపీఎం మళ్ళీ ఇటీవల వేధింపులకి గురి చేస్తున్నాడు, విధుల్లోకి రానివ్వట్లేదు. ఆన్లైన్ లో కూడా ఈవిడ పేరు ఉంది, యానిమేటర్ గా కొనసాగుతూ ఉంది ఆన్లైన్ లో. అయితే ఆయన విధులు చే విధులు నిర్వహించడం లేదు. అలాగే రాజకీయంగా ఆయన కొంత ఒత్తిడి కూడా తెస్తా ఉన్నాడు. వెంటనే ఈ ఈమె దళిత మహిళ అన్నందుకే ఈ విధంగా చేస్తున్నాడని చెప్పేసి మేము ఆరోపిస్తూ ఉన్నాం. వెంటనే షేక్ సయ్యద్ పై చర్యలు తీసుకుని అతను సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూడా ఈ అమ్మాయిని మళ్ళీ యథావిధిగా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఆయన కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ ఇష్యూని ఎంతవరకైనా తీసుకెళ్ళడానికి పోరాటానికి సిద్ధంగా ఉన్నామని నేను తెలియజేస్తూ ఉన్నాను.